నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయం ఏర్పాటుపై జగిత్యాల జిల్లా రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్కు కృతజ్ఞతలు తెలిపారు. 40 ఏళ్ల నుంచి పసుపు బోర్డు ఏర్పాటు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారని తెలిపారు. పసుపు బోర్డు ఏర్పాటు చేయడం వల్ల మార్కెటింగ్ భారం తగ్గుతుందని తెలిపారు.
తెలంగాణలోనే నిజామాబాద్ జిల్లాలో పసుపు బోర్డు కార్యాలయం ప్రారంభించడం హర్షించదగ్గ విషయం. ఈ రోజు నుంచి ప్రారంభం కావడం మన శుభ పరిణామం. ఈ పసుపు బోర్డు ద్వారా మొట్టమొదటిగా లాభపడే నిజామాబాద్ డిస్టిక్, దాని తర్వాత జగిత్యాల డిస్టిక్. ఇక్కడ మేజర్గా తెలంగాణలోనే మొట్టమొదటిగా మేజర్గా పంట పండించేది పసుపు పంట. అలాంటి పంటకు దాదాపు గత 20 సంవత్సరాలుగా రైతులకు ధర లేక చాలా ఇబ్బందులు పడి పెట్టుబడి కూడా వెళ్ళని పరిస్థితిలో ఉండే. అలాంటి పరిస్థితిలో ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు దానికి కృషి చేసి కేంద్రం ఒప్పించి పసుపు బోర్డు తీసుకురావడం వల్ల రైతులకు ఈరోజు 15,000 నుంచి 20,000 ధర పలుకుతూ ఉంది.
40 సంవత్సరాల రైతుల ఆకాంక్షను నెరవేర్చినటువంటి నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారికి, ఇటు పసుపు బోర్డును శాంక్షన్ చేసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మా రైతుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు దళారు వ్యవస్థ పోయి రైతులు స్వచ్ఛందంగా మేలు పొందే అవకాశం వచ్చింది ఈ పసుపు బోర్డు వలన. కాబట్టి రైతులు చాలా సంతోషంగా ఉన్నారు.
ఈ పసుపు బోర్డు వల్ల తెలంగాణలో ఉన్న రైతులకే కాక పక్క రాష్ట్రాల రైతులకు కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇన్ని రోజుల నుండి ఈ ధర లేక ధరపతనమై ఈ పసుపు విస్తీర్ణం కూడా సాగు తక్కువైంది. ఇప్పుడు ఈ బోర్డు ఏర్పాటు వలన ధర మరింత ఆశాజనకంగా 25,000 తాకినా కానీ క్వింటాల్కి ఆశ్చర్యపోయాల్సిన అవసరం లేదన్నాడు. ఆ రకంగా కృషి చేస్తారని మేము రైతులందరం కోరుకుంటున్నాము.